Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు నేను మీకు మంచి హెయిర్ గ్రోత్ సెరమ్ని చూపించబోతున్నానండి. అది కూడా క్యాబేజ్తో. మరి ఈ క్యాబేజ్ వల్ల మనకు యూజెస్ ఏంటి, క్యాబేజ్ తినడం వల్ల యూజెస్ ఏంటి అంటే, జనరల్గా క్యాబేజ్తోనే సలాడ్ ఎక్కువగా తింటుంటారు. ఎందుకు అంటే బరువు తగ్గడానికి. ఇందులో విటమిన్స్, మినరల్స్, మనకు పోషకాలు ఎక్కువగా ఉంటాయండి. సల్ఫర్ ఎక్కువగా ఉంటుంది. దీన్ని తినడం ద్వారా వెంటనే అంటే ఈజీగా బరువు తగ్గడానికి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ సలాడ్ తినడం ద్వారా. దీంట్లో మనకు నార్మల్గా ఇంకేమైనా వెజిటేబుల్స్ కావాలంటే క్యారెట్, నార్మల్గా బీట్రూట్, బీన్స్ ఇలాంటివి యాడ్ చేసుకుంటూ ఉంటారు. సో క్యాబేజ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది మనకు వెయిట్ లాస్కి. అంతేకాకుండా సూప్ కూడా చేసుకోవచ్చు క్యాబేజ్తో. బట్ మనం ఇది హెయిర్ గ్రోత్కి ఎలా యూజ్ అవుతుంది అంటే, దీంట్లో ఉండే పోషకాలు ఏవైతే ఉంటాయో జుట్టును బలంగా పెరగడానికి, సహజంగా బలంగా పెరగడానికి, ఒత్తుగా పెరగడానికి యూజ్ అవుతుందండి. ఇది దీని సెరమ్ ఎలా చేసుకోవాలి అంటే, నేను 1 కప్ ఇది బౌల్ నిండా నేను క్యాబేజ్ తీసుకున్నాను, తరుక్కున్న క్యాబేజ్. మీరు నార్మల్గా పైన ఉన్న క్యాబేజీ లీవ్స్ కూడా తీసుకోవచ్చండి, లేదు అంటే లోపలదైనా తీసుకోవచ్చు క్యాబేజ్. దీనికి మనం ఏం యాడ్ చేయాలి అంటే ఆనియన్ పొట్టు అండి. ఇది ఆనియన్ పొట్టు తీసుకున్నాను. అది కూడా ఒక 2-3 ఆనియన్స్కి సంబంధించిన ఇలా పొట్టుననేది నేను తీసుకున్నాను. ఈ రెండింటిని కలిపి గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో ఏం మిక్స్ చేయాలి ఈ జ్యూస్లో అనేది చూపిస్తాను నేను. బట్ ఇదైతే మీకు ఈ సెరమ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి హెయిర్ గ్రోత్కి. ఒకసారి చూద్దాము. దీన్ని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాము. ఇందులో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఎందుకంటే మనకు జ్యూస్ అనేది చాలా తక్కువగా వస్తుందండి క్యాబేజ్లో, కాబట్టి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందామండి. చూసారు కదా, ఇలా ఫైన్ పేస్ట్ అయిన తర్వాత మనం తీసుకుందాము. ఆనియన్ పొట్టు మనకి ఎందుకు యూజ్ అవుతుంది అంటే, జనరల్గా onion shampoos, onion hair oils రెగ్యులర్గా మనం చూస్తూనే ఉంటాం కదా మార్కెట్లో. ఇది ఆనియన్ ఎందుకు యూజ్ అవుతుంది అంటే హెయిర్ రీగ్రోత్ రావడానికి యూజ్ అవుతుందండి. మనకు నార్మల్గా వేస్ట్ ఆనియన్ పొట్టు మనం తరిగినప్పుడు ఉన్న పల్ప్ అవి కూడా తీసుకోవచ్చు, కట్ చేసిన పీల్స్ అన్నీ తీసుకోవచ్చు ఆనియన్కి సంబంధించింది. సో ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ జ్యూస్ వచ్చిందండి, చూసారు కదా. సో దీంట్లో మనం ఇంకా ఏం యాడ్ చేయాలి అంటే కోకోనట్ ఆయిల్ అండి. కోకోనట్ ఆయిల్ కానివ్వండి, లేదంటే మీరు ఏదైతే ఆయిల్ యూస్ చేస్తారో ఆ ఆయిల్ అనేది ఇందులో యాడ్ చేసుకోండి. జస్ట్ ఒక 1 స్పూన్ ఆయిల్ అనేది దీంట్లో యాడ్ చేసుకోండి. ఎందుకు అంటే మీరు నార్మల్గా స్ప్రింకిల్ చేసుకున్నా లేదంటే కాటన్తో పెట్టుకున్నా కూడా మీకు మంచి మాయిశ్చరైజర్ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇది ఏదైతే మనకు స్కాల్ప్కి కుదుళ్ళ లోపలికి ఇంకుతుందో అలా ఆయిల్ కూడా లోపలికి వెళ్ళిపోయి మీకు హెయిర్ గ్రోత్కి అలాగే డాండ్రఫ్ రానివ్వకుండా చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు ఆనియన్ వేసింది కూడా డాండ్రఫ్ రానియకుండా హెయిర్ ఫాలికల్స్ కూడా బాగా పెరగడానికి ఇది యూజ్ అవుతుందండి. అంతేకాకుండా పెయిన్ కొరుకుడు ఒకవేళ స్టార్ట్ అయిన వాళ్ళకు కూడా పెయిన్ కొరుకుడు కూడా తగ్గిస్తుందండి ఈ సెరమ్ అనేది. చూసారు కదా, మనకి ఈ సెరమ్ అనేది తయారైపోయింది. దీన్ని మీరు కాటన్తో పెట్టుకుంటారో లేదంటే స్ప్రే బాటిల్స్, నార్మల్గా స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, దాంట్లో పోసుకొని మీరు స్ప్రింకిల్ చేసుకుంటూ కూడా హెయిర్ అంతా కుదులకు పట్టించుకోవచ్చు. ఇది పట్టించిన తర్వాత ఒక 1 అవర్ లేదంటే ఒక 45 మినిట్స్ మినిమం చూసుకొని మీరు హెయిర్ వాష్ చేసుకోవాలండి. హెయిర్ వాష్ అయినా చేయండి, లేదంటే గోరువెచ్చని నీళ్ళతో చేస్తే మనకు ఆయిలీనెస్ కూడా పోతుంది. ఎందుకంటే మీరు స్ప్రింకిల్ చేసినప్పుడు ఈ ఆయిల్ అంతా పట్టదు కదా, ఒకసారి బాగా షేక్ చేసి మీరు ఇది స్ప్రింకిల్ చేసుకోండి తల కుదుళ్ళకి. లేదు అంటే కాటన్తో పెట్టినా కూడా మనకి ఈ ఆయిల్ అంతా పట్టదు కాబట్టి మీకు దాదాపుగా ఇది ఒక 4-5 డేస్ వరకు వస్తుంది. సో నైట్ టైమ్స్లో ఒకవేళ మీరు పెట్టుకుంటా అంటే కొంచెం స్మెల్ అనేది ఉంటుందండి, కాబట్టి మీరు డే టైంలోనే ట్రై చేయండి ఈ సెరమ్ని. సో గ్రోతింగ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, మీకు డాండ్రఫ్ కూడా రానివ్వదండి. మనకు క్యాబేజ్ జ్యూస్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. చూసారు కదా friends, hair growth serum. So ఒకసారి ట్రై చేయండి. మనకు వీక్లీ తెచ్చుకునే దాంట్లో క్యాబేజ్ రెగ్యులర్గా ఉంటుంది. అలాగే ఆనియన్ పొట్టు కూడా మనకు ఆనియన్స్ ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి, కోకోనట్ ఆయిల్ కూడా ఉంటుంది. ఒకవేళ కోకోనట్ ఆయిల్ లేకపోతే మీరు ఎనీ ఆయిల్, మీరు వాడే ఆయిల్ అనేది ఇందులో కలుపుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, మంచి హెయిర్ గ్రోత్ సెరమ్ రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.